Welcome back to my YouTube channel. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో రామయ్య అనే వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. కాలం కలిసిరాక అతని వ్యాపారం మొత్తం దివాళా తీసింది. అతను అప్పులు పాలయ్యాడు. ఇంక వేరే గత్యంతరం లేక తన ఆస్తులన్నీ అమ్మేసి అప్పులు తీర్చేశాడు. వేరే ఊరు వెళ్లి వ్యాపారం చేస్తే అదృష్టం కలిసి వస్తుందనుకున్నాడు. తన తాతల కాలం నుంచి వారసత్వంగా వస్తున్న ఒక ఇనుప పెట్టెను స్నేహితుడు వీరయ్యకు ఇచ్చి దాచిపెట్టమన్నాడు. రామయ్య వేరే ఊరు వెళ్లి వ్యాపారం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే బాగా ఆస్తులు సంపాదించాడు. వీరయ్య దగ్గరకు వచ్చి తాను ఇచ్చిన ఇనుప పెట్టెను ఇమ్మన్నాడు. వీరయ్యకు ఆ పెట్టె తిరిగి ఇవ్వటం ఇష్టం లేదు. దాంతో, అయ్యో, ఆ పెట్టె అటక మీద పెట్ట, ఎలుకలు వచ్చి కొట్టేశాయి అన్నాడు. వీరయ్య అబద్ధం ఆడుతున్న విషయం రామయ్యకు తెలుసు. వీరయ్యకు ఎలా అయినా బుద్ధి చెప్పాలనుకున్నాడు. వీరయ్యతో, ఏం పర్వాలేదు, సాయంత్రం మీ అబ్బాయిని నా విడిదికి పంపితే బహుమతులు ఇచ్చి పంపిస్తా అన్నాడు. వీరయ్య సాయంత్రం తన కుమారుడిని రామయ్య వద్దకు పంపాడు. రామయ్య ఆ పిల్లవాడిని ఒక గదిలో పెట్టి బంధించాడు. పిల్లవాడు రాకపోవటంతో వీరయ్య వెతుక్కుంటూ రామయ్య దగ్గరకు వచ్చాడు. తన పిల్లవాడి గురించి అడిగాడు. అయ్యో, ఏం చెప్పను, ఇందాక మీవాడు బయట ఆడుకుంటుంటే ఒక పెద్ద గద్ద వచ్చి తన్నుకుపోయింది. కొద్ది దూరం పరిగెత్తి ఏం చేయలేక వదిలేసా అన్నాడు. వీరయ్యకు కోపం వచ్చి రాజుగారి దగ్గరకు వెళ్లి రామయ్యపై ఫిర్యాదు చేశాడు. రాజుగారి పిలుపు మేరకు రామయ్య సభకి వెళ్ళాడు. మహారాజా, నా ఇనుప పెట్టెను ఎలుకలు కొట్టేసినప్పుడు ఒక పిల్లవాడిని గద్ద ఎందుకు తన్నుకు వెళ్ళిపోకూడదు అని ప్రశ్నించాడు. రాజుగారికి అసలు సంగతి అర్థమైంది. వీరయ్యను పిలిచి మందలించి ఇనుమ పెట్టెను తిరిగి రామయ్యకి వెనక్కి ఇవ్వమని ఆదేశించాడు. ముగింపు మాటలు. చిన్న అబద్ధం చెప్పగలమనే భావన పెద్ద నష్టానికి దారితీయొచ్చు. అబద్ధంతో సంపాదించినది ఎంతకీ మనదవదు. నమ్మకాన్ని దోచుకోవాలనేవాడు చివరికి సత్యం ముందు తలవంచాల్సిందే. ఎలుకలు తిన్న పెట్టే కథ కాకుండా మనం వింటున్న కథలు నిజాయితీని నిలబెట్టాలి. ఇలాంటి తెలివి కథలు, నమ్మకం, నీతులు మేళవించిన సందేశాల కోసం ఎప్పటిలాగానే ఈ కథ కూడా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు సెలవు.